ఇప్పుడు అసలు మిమ్మల్ని యూజువల్ గా అందరూ అంటే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటి అంటే మీ ఇంటి పేరు కె శంకరయ్య. సో మీరు మోస్ట్లీ ఫేమస్ అయింది ఏంటి అంటే veerlapalli shankar గారు అని మాత్రం ఫేమస్. ఎందుకు సార్ రెండింటికి మధ్యలో అంటే ఎందుకు అట్లా ఆ పేరు మీకు రావడానికి?
అంటే నేను ఎడ్యుకేషన్ అయిపోయినాక 1995లో మా గ్రామంలో సర్పంచ్గా ఎన్నుకోబడ్డాం.
ఓకే.
నేను అప్పుడు ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండే, కొత్తూరు మండలంలో ఏకైక సర్పంచ్ ఉండే.
కొత్తూరు మండలానికి ఏకైక సర్పంచ్.
ఇద్దరు ముగ్గురు శంకరయ్యలు అన్నీ ఉంటుర్రు.
ఓకే.
అందుకు ఏ శంకర్ ఏ శంకర్ అంటే వీర్లపల్లి శంకర్ అని అప్పుడున్న ఎమ్మెల్యే కానీ అప్పుడున్న ప్రజాప్రతినిధులు ఏదన్నా ఇష్యూ మీద అంటే ప్రజా సమస్యల మీద పార్టీ విధి విధానాల మీద బాగా పోరాటం చేసేవాడిని నేను.
ఓకే.
ఏంది ఇష్యూ ఎవరు చేసిర్రు, ఆ ఇష్యూ ఎవరు చేసినారు, veerlapalli shankar veerlapalli shankar అనేది పోతూ ఉండే. ప్రజల మధ్యలో ప్రజల కొరకు సమస్యల మీద పోరాటం చేస్తూ ఉంటే కాబట్టి ఏ శంకర్ ఏ శంకర్ అంటే వీర్లపల్లి శంకర్ అనేవాళ్ళు. కాబట్టి సర్నేమ్ ఏమో కె శంకరయ్య, వీర్లపల్లి ఏమో ఊరు పేరు కాబట్టి ఎంతో మంది శంకరాలు ఉంటారు కాబట్టి ఆ శంకరయ్య ఏ శంకర్ ఏ శంకర్ అంటే వీర్లపల్లి శంకర్ అనే అట్లా అది పేరు అది విధంగానే ప్రమోట్ అయిపోతూ వచ్చింది.
అవును.
కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యల పోరాటం చేసే వాళ్ళం.
ఇప్పటివరకు అదే కొనసాగుతుంది.
అధికారంలో ఉన్ననాడు అధికారంలో లేనినాడు కూడా ప్రజల మధ్యలో ఉండి ప్రజల కొరకు పోరాటం చేసే ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేసే నాయకుని కాబట్టి ఆ విధంగా ఏ శంకర్ ఏ శంకర్ అంటే వీర్లపల్లి శంకర్ అని పిలుస్తుండ్రి నన్ను.